నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మరొకసారి మన ఛానల్ నుంచి మరొక కొత్త స్టోర్ని మీకు పరిచయం చేస్తున్నానండి. చాలా రోజుల నుంచి ఈ అమ్మాయిని మీకు పరిచయం చేయాలి అని అనుకున్నాను, కానీ నాకు కూడా కుదరకపోవటం, నేను అటువైపు వెళ్ళకపోవడం వలన నేను ఆ కలెక్షన్ చూపించలేకపోయాను. అయితే సంక్రాంతి కాబట్టి నేను వారి వీడియో అందిస్తే బాగుంటుందని నాకు అనిపించింది. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్స్లో ఉన్నవాళ్ళు, ఆ కమ్యూనిటీలో చుట్టూ ఉన్నవారు అందరూ కూడా అమ్మాయి దగ్గరే తీసుకుంటూ ఉంటారు. వర్ణికా కలెక్షన్స్ మనకి తాడేపల్లిగూడెంలో ఉందండి. సో తాడేపల్లిగూడెం, తణుకు, ఆ తర్వాత నిడదవోలు, ఆ తర్వాత మళ్ళీ మీకు ఏలూరు, తర్వాత ఏలూరు దాకా కష్టం అనుకోండి. ఇక నెక్స్ట్ భీమవరం, ఇలా ఎవరికి కావాలన్నా కూడా ఆ అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే ఎగ్జిబిషన్స్ ఎక్కువగా కండక్ట్ చేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. సో మీరు మీ అపార్ట్మెంట్స్లో ఏమైనా చిన్న ఎగ్జిబిషన్ ప్లాన్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు ఆ అమ్మాయిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక ఈ అమ్మాయి దగ్గర ఏంటంటే ప్రస్తుతం హైదరాబాద్లో మనం ఎన్నో డిజైనర్ శారీస్ బడ్జెట్ రేంజ్ నుంచి చూస్తున్నాం కదా, అలాగే లినిన్ సిల్క్, జామ్దాని వీవింగ్ తోటి చాలా చాలా బాగున్నాయండి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఇంత లేటెస్ట్ కలెక్షన్ ఇంత బాగా ఈ అమ్మాయి తీసుకొచ్చింది అని. ఎందుకంటే తన ఇష్టంతో ఇందులోకి వచ్చింది ఆ అమ్మాయి. ఆ తర్వాత ఏంటంటే ఎక్కడెక్కడ దొరుకుతాయి, డైరెక్ట్ వీవర్స్ని పట్టుకుని అక్కడి నుంచి తెప్పించుకుంటూ గత 4-5 సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తుంది. అయితే సంక్రాంతి స్పెషల్గా నేను ఆ కలెక్షన్ మీకు అందిస్తే బాగుంటుందని నాకు అనిపించింది. అలా అంతేకాకుండా మీకు హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఆ దగ్గరలో ఉన్నవారు హాయిగా మీరు ఈ నెంబర్ని కాంటాక్ట్ అయితే మిగిలిన వివరాలు మీకు చక్కగా అమ్మాయి చెప్తుంది. మీకు ఈ స్టోర్ నుంచి కలెక్షన్ అంతా కూడా తనే చూపిస్తుంది కాబట్టి మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. నా ఫ్రెండ్ వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటారు. కలెక్షన్ చూసి బాగుంది కాబట్టి నేను మన ఛానల్ ద్వారా పరిచయం చేస్తున్నాను. మీరు కూడా హెల్ప్ చేయండి.
అందరికీ నమస్కారం. Welcome to Nagasree Diaries అండి. ఈరోజు నేను చూపించే శారీస్ వచ్చి ప్యూర్ రామాంగో పట్టు శారీస్ మేడం. ఈ శారీ 8 ఇంచెస్ బార్డర్తో ఆల్ ఓవర్ జరీ బుటీస్తో ఉన్న శారీ మేడం. మంచి గోల్డిష్ ఎల్లో కలర్ అండి శారీ అంతా. ఒకసారి చూపిస్తాను చూడండి. పైన వచ్చేసి 4 ఇంచెస్ బార్డర్ మేడం, బార్డర్ అండి. ఇప్పుడు శారీ ఒకసారి చూపిస్తాను చూడండి మేడం. శారీ అంతా ఇలా వస్తుందండి. 8 ఇంచెస్ బార్డర్ మేడం. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు అండి. రిచ్ పళ్ళుతో చాలా క్లాసీ శారీ అండి. మీరు ఎలాంటి ఈవెంట్కైనా డ్రేప్ చేసుకుని వెళ్ళొచ్చు. చాలా బాగుంది శారీ మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. ఒక బుట్టి వచ్చేసి డైమండ్ షేప్తో, ఒక బుట్టి వచ్చేసి ఫ్లవర్ షేప్తో ఉన్న బుట్టీస్ ఉన్నాయండి. బ్లౌజ్ అంతా, శారీ అంతా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి.
పిస్తా గ్రీన్ సేమ్ బార్డర్తో, సేమ్ బుటీస్ అండ్ సేమ్ పైన కూడా సేమ్ బార్డర్తో ఉంది మేడం. ఒకసారి ఈ శారీ కూడా ఒకసారి చూడండి. శారీ అంతా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు, రిచ్ పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా సేమ్, ఒక బుటీ వచ్చేసి డైమండ్ షేప్, ఒక బుటీ వచ్చేసి ఫ్లవర్ షేప్తో ఉన్న బుటీస్. నెక్స్ట్ శారీస్ కాటన్ శారీస్ అండి. ఇవి మల్ కాటన్ శారీస్ మేడం. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. దీని మీద బటర్ఫ్లైస్ అవి ప్రింట్స్ కాదండి, వీవింగ్ అండి. అది వీవ్ చేసిన, I mean thread work చేసిన శారీస్ మేడం. బార్డర్స్ వచ్చేసి షిబోరి ప్రింట్స్తో ఉన్నాయి. శారీ ఒకసారి చూపిస్తాను చూడండి మేడం. ఆ బటర్ఫ్లైస్ వచ్చేసి థ్రెడ్ వర్క్తో ఉన్నవి, బార్డర్స్ మాత్రం షిబోరి ప్రింట్స్తో చేశారు. మధ్యలో అంతా మస్టర్డ్ ఎల్లో. శారీస్ చాలా లైట్ వెయిట్గా మల్ కాటన్ మేడం. అండ్ పళ్ళు వచ్చేసి షిబోరి పళ్ళు. దీనికి షిబోరి పళ్ళు, దీనికి బ్లౌజ్ వచ్చేసి షిబోరి బ్లౌజే వస్తుంది madam. Bottle green and mustard yellow combination అండి. ఇది చాలా బాగుంది మేడం కాంబినేషన్ కూడా, mustard yellow and green. Next వచ్చేసి దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. నెక్స్ట్ వచ్చేసి cream colour and maroon colour అండి. ఒక type of cream colour and maroon colour. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చిందండి, షిబోరి బ్లౌజెస్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ డార్క్ బ్లూ అండి. బ్లూ అండ్ డార్క్ బ్లూతో సేమ్ అవే బటర్ఫ్లైస్తో థ్రెడ్ వర్క్ మేడం. బ్లౌజ్ వచ్చేసి షిబోరి బ్లౌజ్. ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి, క్రీమ్ అండ్ మెరూన్ రెడ్. ఇది వచ్చేసి క్రీమ్ అండ్ మెరూన్ రెడ్. ఇది కూడా షిబోరి బ్లౌజే వచ్చిందండి. శారీస్ మాత్రం చాలా బాగుంటాయి, వాషబుల్ అండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ప్యూర్ చినాన్ శారీస్ మేడం. శారీస్ మాత్రం చాలా లైట్ వెయిట్గా డ్రేప్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ శారీస్ అండి. దీనికి శారీ వచ్చేసి 2 ఇంచెస్ బార్డర్ ఉంది మేడం. కానీ పైన వీవింగ్లోనే వచ్చిన బార్డర్ ఇచ్చి మీనాకారి వీవింగ్లా ఉంది మేడం శారీ అంతా కూడా. ఇది ఒక డిజైనర్ శారీలా ఉందండి. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్గా, కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్స్ లాగా శారీ అంతా కూడా బుటీస్ వస్తాయి మేడం అలాగా. అండ్ ఒకసారి శారీ చూపిస్తాను చూడండి. This is the sari అండి. అండ్ ఇది పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వచ్చిందండి. శారీ అంతా అలా బుటీస్ వచ్చాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి బుటీ బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సేమ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇందులోనే వేరే కలర్ పింక్ అండి. ఇది రాణి పింక్ మేడం. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. చాలా యూనిక్గా ఉన్న శారీస్ మేడం ఇవి. అండ్ లైట్ వెయిట్గా ఉన్నాయి.
ఒకసారి కలర్స్ చూడండి మేడం, చాలా యూనిక్గా బాగున్నాయి. నెక్స్ట్ శారీ దూపియానా పట్టు శారీ అండి. ఈ శారీ చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంది మేడం. అండ్ శారీ అంతా కూడాను ఆల్ ఓవర్ జరీ వీవింగ్తో వచ్చిందండి. అండ్ దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే డబల్ షేడెడ్ శారీ అండి. అండ్ బార్డర్ వచ్చేసి 5 ఇంచెస్ బార్డర్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పైన వచ్చేసి 2 ఇంచెస్ బార్డర్ మేడం. బార్డర్కి టెంపుల్ బార్డర్లా ఉందండి, పైన కింద కూడా. I mean border finishing. And sari ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం. శారీ అంతా ఇలా ఒక క్రీపర్ అండ్ ఎలిఫెంట్ జరీ వీవింగ్తో ఉందండి. శారీ అంతా కూడా ఇలా రిచ్ కలర్, రిచ్గా డబల్ బార్డర్తో, డబల్ షేడెడ్తో ఉందండి. నెక్స్ట్ వచ్చేసి రిచ్ పళ్ళు మేడం. ఇది పళ్ళు అండి. అండ్ శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్. మన దగ్గర ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది మేడం ఇదే శారీలో. ఆ శారీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. నెక్స్ట్ శారీ వచ్చి గ్రీన్ అండ్ మెజెంటా కలర్ అండి. Same sari madam, weaving అంతా ఒకటే మేడం, కలర్ కాంబినేషన్ ఒకటే మాత్రం వేరు. ఒకసారి కలర్ కాంబినేషన్ కూడా చూడండి మేడం. నెక్స్ట్ శారీస్ వచ్చి కాటన్ శారీస్ అండి. ఈ శారీ అంతా బ్లాక్ ప్రింట్స్తో డిజైన్ చేశారు. మెటీరియల్ వచ్చేసి గ్లాస్ కోటా మెటీరియల్ అండి. హోల్ శారీ అంతా సేమ్ ఇదే బ్లాక్ ప్రింట్స్తో కంటిన్యూ అవుతుంది. 2 షేడ్స్తో చేశారు. నేను హోల్ శారీ అంతా చూపిస్తాను, ఒకసారి చూడండి. శారీ అంతా ఇలానే వస్తుంది మేడం. దీనికి పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చి పళ్ళు అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్తో డిజైన్ చేశారు. చాలా యూనిక్ కలర్ కాంబినేషన్. శారీస్ చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ అండి. ఇది కూడా బ్లాక్ ప్రింట్సే. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క యూనిక్ ప్రింట్స్ ఉంటాయండి. అన్ని శారీస్తో ఒకటే ప్రింట్ ఉండదు. దీనికి పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కాంబినేషన్తో ఉన్న పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ కూడా ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లోనే వస్తుంది. Next sari yellow and dark ash అండి. అది బ్లాక్ కాదు, డార్క్ యాష్ కలర్ అండి. పళ్ళు వచ్చి డార్క్ యాష్తోనే టై అయింది. నెక్స్ట్ వచ్చేసి blouse dark ash and yellow కాంబినేషన్తో. నెక్స్ట్ వచ్చేది మస్టర్డ్ ఎల్లో. ఇది కూడా వేరే వేరే బ్లాక్ ప్రింట్ అండి, సేమ్ బ్లాక్ ప్రింట్స్ కాదు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్ ఉంటుంది.
ఇది పళ్ళు వచ్చి ఇదండి. బ్లౌజ్ కూడా ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంది మేడం. అండ్ నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ ఇది. శారీస్ అయితే మాత్రం హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ చేసుకోవచ్చు, కలర్స్ మాత్రం ఏమీ పోవు మేడం. నెక్స్ట్ శారీ వచ్చి హెచ్ఓ సిల్క్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది మేడం. ఒకసారి శారీ చూపిస్తాను చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్లో జరీ చెక్స్ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది మేడం. జరీతో వీవింగ్ చెక్స్ అనమాట. ఇప్పుడు ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను చూడండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది మేడం. ఒక 4 ఇంచెస్ బార్డర్ ఉంటుంది మేడం, పైన అండ్ కింద కూడా. అండ్ బుటీస్ వచ్చేసి ఒకటి గోల్డ్ కలర్ బుట్టి, ఒకటి వచ్చేసి సిల్వర్ కలర్ బుట్టి అండి. ఈవెన్ థ్రెడ్స్ కూడా అంతేనండి. ఒకటి గోల్డ్ జరీ అండ్ ఇంకొకటి సిల్వర్ జరీలో వీవ్ చేశారు. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి. This is the pallu. And blouse వచ్చేసి బుటీ బ్లౌజ్ మేడం, బుటీ బ్లౌజ్. అండ్ దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. సేమ్ శారీ మేడం, పింక్ కలర్లో ఉంది, రాణి పింక్ అండి ఈ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి టమాటో రెడ్ అండి, టమాటో రెడ్ కలర్. ఈ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఒకసారి మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. నెక్స్ట్ శారీ మూంగా ఫ్యాన్సీ శారీ అండి. ఈ శారీ మొత్తం జరీ చెక్స్తోనే ఉంటుంది మేడం శారీ అంతా కూడాని. అండ్ శారీకి gap border madam, purple and red colour combination madam. కింద వచ్చేసి 6 ఇంచెస్ అండ్ పైన వచ్చేసి 2 ఇంచెస్ బార్డర్తో ఉంది మేడం. శారీ ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది, వైలెట్ అండ్ రెడ్. అండ్ పళ్ళు వచ్చేసింది. అండ్ దానికి ఒక 2 టాసిల్స్ ఇచ్చాడు శారీకి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి రెడ్ కాంబినేషన్లో ఉన్న బ్లౌజ్ ఇచ్చాడు మేడం. దాని మీద సెల్ఫ్ వీవింగ్తో ఉన్న బుటీస్ ఉన్నాయండి. This is the blouse. And ఇందులో ఇంకొక శారీ అవైలబిలిటీలో ఉంది మేడం. ఇంకోటి వచ్చేసి black colour, black with red colour అండి. ఇది కూడా గ్యాప్ బార్డర్తో ఉన్న శారీయే. అండ్ ఇది కూడా పైన 1.5 ఇంచ్ బార్డర్తో అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చి మోంగా శారీ అండి. ఇది హై ఫ్యాన్సీ శారీ మేడం. ఈ శారీలో సెల్ఫ్ వీవింగ్తో చెక్స్ వచ్చాయండి. శారీ అంతా కూడాను సెల్ఫ్ వీవింగ్ చెక్స్ వచ్చాయి. అండ్ దాంతోపాటుగానే weaving mango buttis madam. Sari అంతా ఓవరాల్ శారీ అంతా చెక్స్ విత్ బుటీస్ వచ్చినాయి అండి. అండ్ బార్డర్ వచ్చేసి 5 ఇంచెస్ బార్డర్ మేడం. అండ్ పైన వచ్చేసి 2 ఇంచెస్ బార్డర్ అండి. శారీ అంతా కూడా సేమ్ ఇదే కంటిన్యూ అవుతూ ఉంటుంది మేడం. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ పెళ్ళిళ్ళ సీజన్కి బాగా కనిపించే శారీస్ మేడం ఇవి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చినాయండి. దీనికి ఆరెంజ్ కలర్ వచ్చింది. అండ్ హ్యాండ్స్కి జరీ హ్యాండ్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్కి కూడా సెల్ఫ్ వీవింగ్తో ఉన్న చెక్స్ వచ్చాయండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఇంకా ఉన్నాయి మేడం. ఒకసారి ఆ కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మెజెంటాకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చి purple sari. Next orange colour sari అండి. నెక్స్ట్ శారీ వచ్చి మోంగా టిష్యూ శారీస్ అండి. ఈ శారీస్ చాలా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయండి. అండ్ దీని మీద పింక్ అండ్ ఎల్లో కలర్ ఫ్లవర్స్తో వీవ్ చేసే ఉందండి. అవి ప్రింట్స్ కాదు. శారీ అంతా కూడానే కర్దానా అండ్ పర్ల్ వర్క్తో డిజైన్ చేశారు మేడం. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్ వర్క్తో వచ్చింది. అండ్ ఒకసారి శారీ చూపిస్తాను చూడండి. ఓవరాల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఫీల్ అండి. శారీ అంతా ఇలా ఉందండి. నెక్స్ట్ దీనికి పళ్ళు రన్నింగ్ పళ్ళు మేడం. పళ్ళు అంతా రన్నింగ్ పళ్ళు అండి. ఇలాగా పళ్ళు కూడా కర్దానా అండ్ పర్ల్ వర్క్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. అండ్ ఇంకో కలర్ చార్ట్ ఉంది మేడం ఇందులో. నెక్స్ట్ వచ్చేసి colour cream with yellow colour అండి. క్రీమ్ కలర్ శారీకి ఎల్లో కలర్ బ్లౌజ్ మేడం. అది బ్లౌజ్ అండి. ఇదంతా శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి green colour blouse madam. Saris మాత్రం టిష్యూ ఫీల్లోనే ఉంటాయి మేడం. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. క్లాసీ శారీస్ మేడం ఇవి. నెక్స్ట్ శారీస్ అండి పల్లవి కాటన్ శారీస్ మేడం. ఈ శారీస్ కూడా బ్లాక్ ప్రింట్ శారీసేనండి. కానీ హెవీ శారీస్ మేడం. కాటన్ చాలా బాగుంటుందండి. ఇది శారీస్ వచ్చేసి ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క బ్లాక్ ప్రింట్స్ ఉంటాయి డిఫరెంట్గా. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి శారీ. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఆరెంజ్ పళ్ళు, ఆరెంజ్ పళ్ళుతో ఇలా ఉంది మేడం. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలరేనండి.
ఇది బ్లౌజ్ వచ్చేసి. అండ్ దీంట్లో కొన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం, ఒకసారి అవి కూడా చూపిస్తాను చూడండి. మెరూన్ రెడ్కి క్రీమ్ మేడం. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా ఇంకొక వేరే బ్లాక్ ప్రింట్స్తో. ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు అండి. Next pink with ash colour అండి. ఇది pink and ash colour. Blouse వచ్చేసి యాష్ కలర్ అండి. అలాగే పళ్ళు యాష్ కలర్ పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి light ash with rust orange అండి. రస్ట్ ఆరెంజ్ బ్లౌజ్ కూడా రస్ట్ ఆరెంజ్తో వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి రస్ట్ ఆరెంజ్తో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ విత్ పర్పుల్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి purple colour madam. Next sari open చేస్తే పళ్ళు వచ్చేసి కూడా పర్పుల్ కలర్ పళ్ళు వచ్చిందండి. శారీస్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇవి వాషబుల్ కూడా. నెక్స్ట్ శారీ వచ్చి Russian silk sari madam. Violet కలర్లో శారీ చాలా బాగుందండి. ఇది light weight sari madam. Drape చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉండే శారీ. నెక్స్ట్ వచ్చేసి దీని బార్డర్ వచ్చేసి 4 ఇంచెస్ బార్డర్తో ఉంది మేడం. శారీ అంతా బుటీస్తో డిజైన్ చేశారు. ఒకటి సిల్వర్ కలర్ బుటీ అండ్ ఇంకొకటి వచ్చేసి గోల్డ్ కలర్ బుటీ మేడం. శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ బుటీస్తో ఉందండి. ఒకసారి ఫుల్ శారీ ఓపెన్ చేస్తాను చూడండి madam. This is the sari madam. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిచ్ పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఈ శారీ మీరు ఈ పెళ్ళిళ్ళ సీజన్కి కానీ సంక్రాంతికి కానీ చాలా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. అంత రిచ్ లుక్లో ఉన్న శారీ అండి ఇది. మీ బడ్జెట్ రేంజ్లో చాలా బ్యూటిఫుల్ శారీ మేడం. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి హ్యాండ్స్కి మాత్రం రన్నింగ్ రన్నింగ్ బార్డర్తో బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ మేడం. ఇప్పుడు ఏదైతే ట్రెండ్ అవుతుందో orange colour. Same sari madam. ఈ శారీకి కూడా గోల్డ్ కలర్ బుటీ ఒకటి అండ్ అలాగే సిల్వర్ కలర్ బుటీతో వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా బుటీస్ ఉంటాయి. బార్డర్ కూడా 4 ఇంచెస్ బార్డర్ అండి. చాలా light weight sari madam. Sari అయితే మీరు ఈ పెళ్ళిళ్ళ సీజన్కి నిజంగానే పర్ఫెక్ట్ శారీ మేడం ఇది, with in the budget. Next saris వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్ మేడం. ఇవి చూడ్డానికి కాటన్ శారీస్ లాగా కట్టుకుంటే పట్టు శారీస్ లాగా ఫీల్ ఉంటుంది మేడం. అండ్ ఇది కూడా బ్లాక్ ప్రింట్స్తోనే చేస్తారండి. దీనికి 1.5 ఇంచ్ జరీ బార్డర్తో బార్డర్ ఉంటుందండి. అండ్ శారీ అంతా కూడా బ్లాక్ ప్రింట్స్తోనే ఉంటాయి మేడం. ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను చూడండి మేడం.
This is the saree అండి. అండ్ తర్వాత ఇది కూడా శారీ. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి this is the pallu madam. చాలా యూనిక్ పళ్ళు ఉంటుంది. పళ్ళుకి ఒక స్ట్రైట్గా వెర్టికల్గా జరీ లైన్స్ ఉంటాయి మేడం. అవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. And this is the blouse అండి. దీని మీద కూడా బ్లాక్ ప్రింట్స్తోనే బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజెస్ అన్నీ క్రీమ్ బేస్తో తీసుకున్నారు మేడం. అండ్ శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుంది. దీంట్లో కూడా నాకు కలర్ చార్ట్ ఉందండి. కానీ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉంటాయి మేడం. సేమ్ ఒకటే కలర్లో కాదు, ఒకటే ప్రింట్స్ కాదు, డిఫరెంట్ డిఫరెన్స్. ఇప్పుడు ఇది వచ్చేసి ఎల్లో అండి. ఎల్లో మీద హంసలు అండి అవి. అండ్ చుట్టూ బార్డర్ చూసారా, గ్రీన్ కలర్తో చాలా ఎలిగెంట్గా కనిపించేది. అండ్ this is the pallu, black and గ్రీన్తో combine చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ బేస్ మీద బ్లాక్తో ప్రింట్స్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ బ్లూ అండి. Black saree with blue border. ఇది బ్లూ అండి, లావెండరిష్ బ్లూ అంటారు కదా, అలా చాలా బాగుంది మేడం. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి, ప్రింటెడ్ బ్లౌజ్. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండ్ రెడ్ అండి. Bottle green and red saree. And this is the pallu madam. Saree అంతా మ్యాంగో బుటీస్, మ్యాంగోతో బ్లాక్ ప్రింట్స్ అండి. అండ్ శారీ ఇది, అండ్ బ్లౌజ్ కూడా అది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లాక్ అండ్ గ్రీన్ అండి. బ్లాక్ అండ్ గ్రీన్తో this is the green colour. And next వచ్చేసి పోల్కా డాట్స్తో ఉన్న బ్లాక్ ప్రింట్స్ అండి బ్లౌజ్ మీద. ఇలా పళ్ళు అంతా ఇలా ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చి రెడ్ అండ్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్తో గ్రీన్ కలర్ దాంతో కంబైన్ చేసి చేశారు మేడం. నెక్స్ట్ దీని పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ని హైలైట్ చేస్తూ బ్లాక్ ప్రింట్స్ అండి. ఇవి కూడా బ్లాక్ ప్రింట్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం ఈ శారీ కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ కలర్ బేస్ మీదే ఇలా ప్రింట్స్ చేశారు, బ్లాక్ ప్రింట్స్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ మీరు చాలామంది చూసే ఉంటారు మేడం. చాలా బాగుంటుంది ఈ శారీ. హాఫ్ అండ్ హాఫ్ కిందంతా ఎల్లో కలర్ అండ్ పైన అంతా బ్లాక్ కలర్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా క్లాసీగా ఉంది madam sari. Thank you madam. మీకు ఇందులో ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది. Please contact us.